ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ప్రతి సోమవారం గురువారం అల్లా వద్ద ఆమాల్ మన యొక్క కార్యాలు ప్రవేశపెట్టబడతాయి. ఇంతకుముందు కూడా చెప్పిన, అందుకని ప్రవక్త గారు ఉపవాసం ఉండేవారు. ఇంకా ప్రవక్త గారు అంటున్నారు, సోమవారం మరియు గురువారం స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. సోమవారం గురువారం ఇంత ఫజీలత్ ఉంది. ఎవరైతే అల్లాకు షిర్కు కల్పించలేదో వారిని మన్నించడం జరుగుతుంది. సేమ్ అదే హదీసే షాబాన్లో ఏదైతే ఫజీలత్ వచ్చిందో పంద్రా షాబానికి పదహైదో షాబానికి ప్రవక్త గారు దాన్ని ప్రతి సోమవారం గురువారం కూడా చెప్తారు. అల్లా షిర్కు చేసే వాళ్ళను క్షమించడు ఆ రోజున. మరియు ఎవరైతే సంబంధాలు తెంచుకున్నారో, తమ ముస్లిం సోదరుల పట్ల ద్వేషం పెంచుకున్నారో వాళ్ళను గురించి అల్లా ఏమంటాడంటే, వీళ్ళను వదిలిపెట్టండి, వీళ్ళ లెక్క తీసుకొని నేను ఇప్పుడు ఎప్పటి వరకు తీసుకోను అంటే అల్లాహ్ తఆలా చెప్తున్నాడు, మూడు సార్లు చెప్తాడు, వారు పరస్పరం కలిసిపోయేంత వరకు.